ఈ వీడియోలో sarees చూపించేదానికన్నా ముందు ఒక స్పెషల్ శారీ చూసేద్దాము. దీని కాస్ట్ వచ్చేసి మనకి 30,000 పడుతుందండి. స్పెషల్ శారీ అనమాట. ఇది మీరు బయట ఎక్కడైనా సరే రేట్ కంపేర్ చేసుకొని తీసుకోండి.
రివర్స్.
శారీ అంతా మనకి ఇలా వస్తుంది. కట్టుకుంటే మటుకి చాలా రిచ్ శారీ ఇది.
ఇదంతా హ్యాండ్ వీవింగ్, మొత్తం ఇంటర్లాకే అండి. డిజైనర్ శారీ.
సింగిల్ పళ్ళు వేసుకున్నా బాగుంటుంది, స్టెప్ పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. సో ఇది ఒక్కటే పీస్ ఉంది కాబట్టి ఫస్ట్ మీకు హైలైట్లో ఈ శారీ చూపించేస్తున్నాను. మధ్యలో గ్రీన్ బుటీస్ వచ్చాయి. గ్రీన్ అయినా మెరూన్ అయినా ఏ కలర్ బ్లౌజ్ వేసుకున్నా చాలా బాగుంటుంది. దీనికి వచ్చే బ్లౌజ్ కూడా డిజైనర్ బ్లౌజ్ అనమాట. శారీ చాలా బాగుంది కదండి. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. 80,000 పర్చేస్ చేసిన వాళ్ళకి 12,500 రూపీస్ శారీ ఫ్రీ. ఈ శారీ గుర్తుందా? ఒకవేళ 50,000 రూపీస్ పర్చేస్ చేస్తే కనుక అందులో ఇదిగోండి ఈ 8,500 దీని కాస్ట్ వచ్చేసి
8500 అండి.
ఈ శారీ ఫ్రీ అంట. ఇవన్నీ pure handloom saree.
Old style ఇది 6.
ఇప్పుడు మళ్ళీ ఓల్డ్ ఫ్యాషన్ కదండి.
అవునండి, వింటేజ్ కలెక్షన్ అని చేపించుకుంటున్నారు. ఫౌండేషన్ కలర్ ఇది. నిజం చెప్పాలంటే వీడియో పెట్టడానికి పీసెస్ ఉంచట్లేదు. ఈసారి వీడియో కోసం ఈ పీస్ ఉంచాను.
అంబానీ డిజైన్ ఉంది ఇందులో.
వేణుగంబారీస్ ఇవన్నీ వస్తాయి. పీస్ రావడం వెంటనే అయిపోతుందండి.
Hot cake
ఈసారి ఆల్మోస్ట్ అన్నీ ఎక్కువ న్యూ sarees బోర్డర్స్ కూడా న్యూగానే చేసామండి.
బ్లౌజెస్ హైలైట్ కదా, బాగుంది గీత గారు రెడ్లో.
రెడ్ ఇది డిజైనర్ పీస్ అండి. అసలు ఎన్ని ఎంక్వైరీస్, అసలు ఎక్కువ సేల్ అయిన పీస్ అంటే ఈ మోడలే.
ఓకే,
చాలామంది అడిగారు. ఇంకా మధ్యలో రెడీ అయ్యేసరికి గ్యాప్ వచ్చింది, అందుకని వీడియోలో ఫస్టే పెడుతున్నాం. ఇది
మాట వినట్లేదు, వీడియో స్టార్టింగ్ కూడా ఓపెన్ చేసేస్తున్నారు. ఇప్పుడు మనం శ్రీ శారీస్లో ఉన్నాం, గీత గారితో ఉన్నాం. సో శారీస్లో ఈరోజు స్పెషల్ వీడియో అండి. ఏంటి అంటే 1,80,000
80,000 పర్చేస్ మీద 12,500.
యా 80,000 పర్చేస్ చేసిన వాళ్ళకి 12,500 రూపీస్ శారీ ఫ్రీ. ఈ శారీ గుర్తుందా? సంపత్ గృహప్రవేశానికి నేను కట్టుకున్న ఈ శారీ అసలు ఎంత బాగుందో, కంఫర్ట్ ఉంది, లుక్ కూడా చాలా బాగుంది. చాలామంది నాకు కాంప్లిమెంట్ ఇచ్చారు. అయితే దీంట్లోనే ఇలా సింగిల్ కలర్లో పర్పుల్ వచ్చింది, అలాగే కాంబినేషన్ ఇంకొకటి వచ్చింది చూడండి. ఇందులో మీకు ఏది కావాలి అన్నా 80,000 పర్చేస్ చేస్తే ఈ 3 శారీస్లో ఏదో ఒక శారీ మీరు తీసుకోవచ్చు. ఒకవేళ 50,000 రూపీస్ పర్చేస్ చేస్తే కనుక అందులో ఇదిగోండి ఈ 8,500 దీని కాస్ట్ వచ్చేసి
8500 అండి.
ఈ శారీ ఫ్రీ అంట. ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్ sarees, మగ్గం మీద నేసిన sarees అనమాట. ఇన్ కేస్ మేము అంత పర్చేస్ చేయలేం కానీ శారీ నచ్చింది అనుకుంటే 8,500 దీని కాస్ట్ అండి. ఇందులో మనకి కలర్ కాంబినేషన్స్ కూడా. పళ్ళు చూపించండి.
బ్లౌజ్ కూడా ఇదే వస్తుంది.
ఇది శారీ అండి. కింద బోర్డర్ ఏమో దీనికి డిఫరెంట్గా ఉంటుంది. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్.
మంచి పేస్టల్ కలర్, ఇది ఇప్పుడు ట్రెండ్ అవుతున్న కలర్.
ట్రెండ్ అవుతున్న లావెండర్ కలర్.
అండ్ ఇంకోటి అన్ని గర్ల్స్ కలర్ అనమాట ఇది. See blue, pink, lavender. Pink బాగుంది కదండి మూడు కలర్లు.
అవును, ఇది ఇప్పుడు ట్రెండింగ్ కలర్, ఇదేమో ఎప్పుడు గర్ల్స్ కలర్.
సో మీరు 50,000 పర్చేస్ చేస్తే ఈ శారీ మీకు కంప్లీట్గా ఫ్రీ అండి. ఇన్ కేస్ వద్దు అనుకుంటే 8,500. 3 కలర్స్ ఉన్నాయి, మీకు ఏది నచ్చితే అది తీసుకోండి. అండ్ ఇది మటుకి 80,000 పర్చేస్ చేస్తే 12,500. ఒకవేళ వద్దు అనుకుంటే 12,500 యాజ్ it ఈస్గా మీరు ఈ శారీ తీసుకోవచ్చు. ఈ శారీ అయితే కట్టుకుంటే చాలా బాగుండింది ఆ రోజు.
అప్పుడు చాలా ఎంక్వైరీస్ వచ్చినాయండి, చాలా వరకు ఇచ్చేసాం. వీవర్ దగ్గర ఉన్న స్టాక్ కూడా అయిపోయే వరకు. ఇప్పుడు ఎవరైనా కావాలి మళ్ళీ అంటే ఒకసారి మళ్ళీ మెసేజ్ చేయండి, నేను వాళ్ళకి రిప్లై ఇచ్చి పంపుతాను.
అండ్ ఈ శారీ కూడా చాలా బాగుంది గీత గారు,
అవునండి, ఇప్పుడు మనకి పెళ్ళిళ్ళ సీజన్ కదా, ఎప్పుడు మనం సీజన్ వచ్చినప్పుడు మన బ్రైడ్స్కి న్యూ మోడల్స్ ఇస్తాం కదా. ఇది చూడండి అసలు ఎంత లైట్గా ఉందో.
లైట్గా ఉంది. అండ్ కలర్ కూడా మంచి కంకంరం కలర్, కొంచెం డార్క్ పీచ్, పీచ్ లవర్స్కి చాలా నచ్చుతుంది.
ఇది ప్యూర్ జెరీ అండి, 2 grams gold.
ఇది
ఇది మొత్తం హ్యాండ్ మేడ్, అసలు ఫోల్డింగ్ కూడా రెడీ అయినప్పుడే ఫోల్డ్ వచ్చేస్తుందండి. విడిగా ఈ శారీ ఫోల్డింగ్కి ఇచ్చేది అదేం ఉండదు.
కడుతూ ఉంటేనే వచ్చేస్తుంది. కొన్ని sarees ఆ గ్రీన్ శారీ కూడా అంతే, కడుతుంటే అలా సెట్ అయిపోయింది.
అవునండి,
ఇది 25,000 రూపీస్ శారీ అండి.
ఇది ప్యూర్ 2 grams zari
దీని మీద డార్క్ గ్రీన్ కలర్ అట్లా వర్క్ వేయించుకున్నా బాగుంటుంది, లేకపోతే డార్క్ గ్రీన్ దీనికి వేసుకున్నా కూడా బాగుంటుంది.
వేయించుకుంటే సరిపోతుంది, బాగుంటుంది.
సో ఇప్పుడు గీతా గారి దగ్గర శారీ కాస్ట్ పెట్టేదే చాలా తక్కువ అండి. ఒక శారీ తీసుకున్నప్పుడు మటుకి అస్సలు పాపం బార్గైన్ ఆడకండి. ఒకవేళ
అంటున్నారు మేము స్వప్న గారు సబ్స్క్రైబర్స్ అండి, స్వప్న గారు వీడియో చూసి దూరం నుంచి వస్తున్నామంటే నాకు ఏంటో కనిపిస్తుంది. అదే ఒక 4-5 తీసుకుంటే నేను మార్జిన్ ఇవ్వగలను, ఒక్క శారీ కంటే నేను ఎక్కువ ఇవ్వలేకపోతున్నాను.
సో ప్యూర్ కంచిపట్టు చీరలు Only ఇవి ఇక్కడ కంచిపట్టు చీరలే ఉంటాయి, ఇంకా వేరే sarees ఏమి ఉండవు. అవి కూడా లిమిటెడ్గా ఉంటాయి అన్నమాట, ఒక 50-60 sarees ఉంటాయి అంతే. సో ఇది మనకి మీనాకారి టైప్లో వచ్చింది, అంటే రెగ్యులర్ కంచి పట్టు కాకుండా.
మీనాకారి లెహేరియా అండి, ఫ్యాన్సీ డిజైన్. ఇది మనం పోయిన వీడియోలో రిలీజ్ చేసామండి. అసలు ఎన్ని ఎంక్వైరీస్, అసలు ఎక్కువ సేల్ అయిన పీస్ అంటే ఈ మోడలే.
ఓకే,
చాలామంది అడిగారు, ఇంకా మధ్యలో రెడీ అయ్యేసరికి గ్యాప్ వచ్చింది, అందుకని వీడియోలో ఫస్టే పెడుతున్నాం. ఇది మళ్ళీ చూసి ఎవరికైనా కావాలంటే కాంటాక్ట్ చేయండి.
దీని కాస్ట్ ఎంత పడుతుందండి?
ఇది 22,500 అండి. ఇది బ్లౌజ్ కూడా చూసారా, స్పెషల్ బ్లౌజ్
బాగుంటుంది. గోల్డ్లో ఎప్పుడు గోల్డ్లో మనకి ఆప్షన్స్ ఉంటూనే ఉంటాయి ఇక్కడ.
సేమ్. ఇందాక చూసాం కదండి లెహేరియా డిజైన్, దానిలోనే ఇది సేమ్ గోల్డ్ కలర్.
ఇంకా కొంచెం సోబర్గా సింపుల్గా ప్లెయిన్గా వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి ఇది బాగుంటుంది.
గోల్డ్ అనే కంటే మెంతి గింజ కలర్ అయితే కరెక్ట్గా అండి.
అవునండి,
సేమ్
ఇది బ్లౌజ్. శారీ కాస్ట్ చెప్పలేదు, దాని కాస్ట్ ఇది కూడా సేమ్, రెండు సేమ్.
22,500 అండి, సేమ్ అండి, కలర్స్ డిఫరెన్స్.
ఈ మోడల్ కూడా న్యూ మోడల్ అండి, new combination, equal border, designer meenakari borders.
Equal border,
Blouse కూడా స్పెషల్ బ్లౌజ్.
బ్లౌజ్ కూడా బాగుంది. శారీ అంతా మనకి ఇలా ఉంటుంది అనమాట.
పెసరగింజ గ్రీన్ అండి, అసలు చాలా క్లాస్గా కనిపిస్తుంది. డే టైం అయినా నైట్ టైం అయినా ఈ కలర్ బాగా సూటబుల్.
అవును, ఇది కూడా 22, 20,000.
20,000 అండి.
ఓకే, ఇది మంచి కాంబినేషన్ అండి, నాకు నచ్చుతుంది ఎప్పుడు. గోల్డ్కి మంచి లైట్ లైలాక్ కలర్.
మంచి కాంబినేషన్. అండ్ ఇవి మొత్తం వీవింగ్ మీద వచ్చిన డిజైనేనండి,
అది లైలాక్ కలర్లో మళ్ళీ కొత్త బార్డర్ అండి, ఎప్పుడు వచ్చినట్టు ఫ్లవర్స్ నెమలులు అలా కాకుండా డిఫరెంట్గా ఉంది జంగిల్ థీమ్లో.
న్యూ బోర్డర్ అండి. ఇది డిజైనర్ పీస్. ఇప్పుడు ఏ ముహూర్తం వస్తున్నాయి కదా, ముహూర్తం శారీగా కూడా బాగా సెట్ అవుతుంది.
ఎస్, శారీ అంతా మనకి ఇలా ఉంటుంది. నైట్ పార్టీస్కి, నైట్ వెడ్డింగ్స్కి బాగుంటుంది, బాగుంటుంది.
ఈవెన్ రిసెప్షన్స్ కూడా బాగుంటుంది. ఇది 30,000 పడుతుందండి. దానిలోనే ట్రెడిషనల్గా కావాలి, రెడ్ మెరూన్ బోర్డర్ అడుగుతారు కదండి, సేమ్ దానిలోనే.
మెరూన్ వచ్చింది.
ఈ దీనిలో చూసారండి, డార్క్ మీద ఈ బోర్డర్ డిజైన్ ఎంత బాగా కనిపిస్తుంది.
సో దీని కాస్ట్ మరి ఏమైనా పెరుగుతుందా?
ఇవి 30,000 అండి, ప్యూర్ జెరీస్. ఇది కొంచెం లేబర్ కాస్ట్ అది కూడా మాకు బాగా ఎక్కువ పడుతుందండి.
కానీ చాలా గ్రాండ్గా కనిపిస్తుంది.
గ్రాండ్గా ఉంటుందండి, చాలా సింపుల్గా బాగుంటుంది. అంటే క్యారీ కూడా ఈజీగా ఉంటుంది,
ఎస్, మంచి మెరూన్ కలర్ బ్లౌజ్ వర్క్ తీసుకున్నా కూడా బాగుంటుంది.
బాగుంటుంది.
అబ్బా, ఇది ఎంత బాగుంది గీతా గారు, రెడ్లో.
రెడ్ ఇది డిజైనర్ పీస్ అండి. ఇప్పుడు పెళ్ళి కూతురు అంటే కొందరు కంపల్సరీ రెడ్డే అడుగుతారు. మనం పెట్టాము, మధ్యలో అడిగితే ఇది స్టాక్ రాలేదు, రీస్టాక్ అవ్వలేదు అడుగుతున్నారు కాబట్టి వీడియోలో పెట్టాము. చూసి ఎవరికైనా కావాలంటే కాంటాక్ట్ చేయొచ్చు.
ఇది అటు ఇటు మనకి మరీ పెద్ద బార్డర్ రాలేదు, మీడియం బార్డర్ వచ్చింది, ఈక్వల్ బార్డర్.
మీడియం బోర్డర్ అండి, ఈక్వల్ బోర్డర్. బ్లౌజ్ కూడా చాలా రిచ్గా వస్తుందండి,
ఇది బ్లౌజ్, ఇదే కుట్టించుకోవాలి, బాగుంటుంది. అస్సలు వర్క్ ఏం అవసరం లేదు, చాలా బాగుంది.
బాగుంటుంది. ఇది 28,000 అండి.
దీనికి గోల్డ్ సిల్వర్ ఏదైనా జ్యువెలరీ వేసుకోవచ్చు.
ఏదైనా ఇది 28,000 పడుతుందండి.
Pink, ever green pink,
meenakari borders అండి,
Banaras border లాగా ఉంది కదండి. ఇది plain tissue blouse.
plain tissue blouse.
ఇది కాస్ట్ ఎంతండి?
ఇది 25,000 అండి.
25. నైస్. పైతానీ బార్డర్ లాగా వచ్చింది, పైతానీ డిజైన్ వచ్చిందండి. ఇది బనారసా లేకపోతే పైతానీయా?
ఇది కంచి శారీనే అండి, కాకపోతే పైతానీ స్టైల్, 5D print అంటారు, 5D designs ఇవన్నీ.
బాగుంది చీర చాలా.
ఇది బ్లౌజ్, ఇది 22,000 పడుతుందండి.
ఎంత పడుతుందండి కాస్ట్ వచ్చేసి?
ఇది బ్లౌజ్ కూడా చూసారా, స్పెషల్. ఈ టైప్ ఆఫ్ బ్లౌజ్ ఇప్పుడు వరకు మనం ఇవ్వలేదు, డిఫరెంట్గా ఉంటుంది.
ఓకే,
ఈ శారీకి ఇది డిఫరెంట్ అనమాట.
నైస్.
మొత్తం చూసారా, వీవింగ్ బ్యాక్ సైడ్ కూడా మొత్తం ఇంటర్లాకే, అసలు ఏది పడుతుంది అదేమి ఉండదు.
ఇంటర్లాక్. అవును,
బ్యాక్ సైడ్ డిజైన్ కూడా చాలా క్లారిటీగా ఉంటుందండి, థ్రెడ్స్.
ఈ వర్క్ చాలా బాగుంది అసలు, నాకు నచ్చింది.
మొత్తం పైతానీనే అండి.
పైతాని. ఎస్, 22,000 అంటండి. ఇది కొంచెం చిన్న బార్డర్, క్యూట్ ఉంది. అటు ఇటు ఈక్వల్ బార్డర్ వచ్చేసి.
చిన్న బోర్డరు, కలర్ కాంబినేషన్ కూడా రేర్ అండి ఇది.
అవును, బాగుంది.
బ్లౌజ్ కూడా స్పెషల్ బ్లౌజే. ఈసారి ఆల్మోస్ట్ అన్నీ ఎక్కువ న్యూ sarees, బోర్డర్స్ కూడా న్యూగానే చేసామండి.
బ్లౌజెస్ హైలైట్ కదా, బాడీ అంతా మనకి ఇలా వస్తుంది. దీని కాస్ట్ ఎంత పడుతుందండి?
ఇది కూడా 22,000.
22,000. ఎక్కువ sarees ఉండవండి గీతా గారి దగ్గర, Only పట్టు చీరలే, ఇలా క్లాసిక్ కలెక్షన్ అనమాట.
ఒక 40 to 50 వరకు ఉంటాయండి. మినిమం 15,000 నుంచి స్టార్టింగ్ కొంచెం 2 గ్రామ్స్ 3 గ్రామ్స్ జెరీస్ ఉంటాయి. ఇంకా తక్కువ ఉండవండి. 12,500 అవి మేము వీడియోలో 1-2 మోడల్స్ రిలీజ్ చేస్తాము, అవి మాత్రమే ఉంటాయి.
ఇంకా మ్యాక్స్ కాస్ట్ 45,000 లాస్ట్ అండి. 45,000 శారీయే చూపించాం ఇప్పటివరకు మనం. ఇది రెడ్డిష్ గోల్డ్.
అవునండి, ఇది నేను బిజినెస్ స్టార్ట్ చేసిన కొత్తలో ఈ మోడల్ రిలీజ్ చేసామండి. అంటే కొన్ని రోజులు అయిపోయినాక ఓల్డ్ కదా ఆపేద్దామంటే దీని మీద ఎంక్వైరీస్ వస్తున్నాయి. అసలు ఇది ఎప్పుడు బాగుంటుంది, పెళ్లి కూతురు ముహూర్తం చీర తీసుకెళ్తారు. అందుకని నేను మళ్ళీ ఈ ముహూర్తాలకు రెడీ చేయొచ్చు.
మనం కట్టుకోకూడదా ఇది?
ఎవరైనా కట్టుకోవచ్చు.
ఓకే, అంటే నాకు డౌట్ వచ్చింది. ఈ శారీ బాగుందండి, పెళ్లి కూతురికి బాగుంటుంది. కాస్ట్ వచ్చేసి
ఇది 23,000 అండి, ప్యూర్ జరీ అండి.
23,000. ఎస్. అవును, మన యానివర్సరీ ఎప్పుడు స్టార్ట్ చేసాం?
October 9th మనము ఆఫర్ వీడియోస్ అవి రిలీజ్ చేసాం కదా,
October 9th. అవును, మనము 10,000 ఏ శారీ తీసుకున్నా అని చేసాం కదా.
11,000వి అవి రిలీజ్ చేసాం కదా.
ఈసారి కూడా ఉంటుందిగా.
మళ్ళీ లక్కీ డ్రా చేసాము.
అవును అవును. అండ్ మీ ఫేవరెట్ కస్టమర్ ఆవిడ హ్యాపీ ఫీల్ అయ్యారా అండి?
బాగా హ్యాపీ ఫీల్ అయ్యారు నిజంగా అండి. ఆవిడ ఎవ్రీ టైం మన వీడియో రిలీజ్ చేసినప్పుడు 3-4 sarees సెలెక్ట్ చేసుకుంటారు. వీడియో కాల్లో వన్స్ చూపిస్తాను, ఒక శారీ సెలెక్ట్ చేసేసుకుంటారు.
నైస్. ఇది ఎంత బాగుందో, మంచి వంకాయ లాగా వచ్చింది.
ఇదివరకు మనము పాస్ట్ 2-3 వీడియోస్లో సేమ్ మీనాకారి బోర్డర్స్ అని రిలీజ్ చేసాము. అవి ఇంకా ఓల్డ్ అయిపోతాయి కదా, ఆ బోర్డర్ని ఇంప్లిమెంట్ చేసి కొంచెం డిజైన్ మార్చామండి. ఇవి న్యూ డిజైన్.
బ్లౌజ్ కూడా కొత్తగా ఉంది. ఇది హ్యాండ్స్కి వస్తే చాలా బాగా అనిపిస్తుంది, బాగా అనిపిస్తుంది.
ఇది హ్యాండ్స్కి అండి.
ఇదిగోండి బ్లౌజ్ అంత ఇలా ఉంటుంది, శారీ అంత ఇలా ఉంటుంది, శారీ అంత ఇలా ఉంటుంది.
శారీ
నైట్ లైట్స్కి అటు ఇటు కదులుతుంటే చాలా బాగా అనిపిస్తుంది, గోల్డ్ అండ్ పర్పుల్ కలర్ అంతా.
ఇది 18,500 అండి.
ఇది నాకు ఇచ్చిన కాంబినేషన్.
ఫౌండేషన్ కలర్ అండి. బ్యాక్ సైడ్ బ్యాక్గ్రౌండ్ ఇది వచ్చి ఫౌండేషన్ కలర్. ఇది నిజం చెప్పాలంటే వీడియో పెట్టడానికి పీసెస్ ఉంచట్లేదు, ఈసారి వీడియో కోసం ఈ పీస్ ఉంచాను.
అంబానీ డిజైన్ ఉంది ఇందులో.
వేణుగంబారీస్ ఇవన్నీ వస్తాయి. పీస్ రావడం వెంటనే అయిపోతుందండి.
Hot cake. ఇది పెళ్ళికి కావాల్సిన కలర్స్ అన్నీ ఉన్నాయండి. గ్రీన్, మెరూన్, ఎల్లోయిష్, అసలు చాలా బాగుంది,
బ్యాక్గ్రౌండ్ కూడా లైట్ ఫౌండేషన్ కలర్ కాబట్టి చాలా బాగుంటుంది.
మంచి కనిపిస్తుంది.
ఎవరికైనా సూటబుల్ అండి. హైట్ వైజ్ చూసుకున్న కాంప్లెక్షన్ ఏదైనా ఎవరికైనా బాగా సూట్ అవుతుంది.
అటు ఇటు ఈక్వల్ బార్డర్ వచ్చింది. ఎంత పడుతుందండి కాస్ట్?
ఇది 18,500 అండి.
18,500.
మళ్ళీ డిఫరెంట్ కలర్ కాంబినేషన్ వచ్చింది, కొత్త డిజైన్
కొత్త డిజైన్ అండి. సింపుల్ శారీ కావాలి, లైట్ వెయిట్ బాగుండాలి అంటే పేస్టల్ కలర్కి డార్క్ పర్పుల్ అండి.
ఇలా వస్తుంది.
అసలు చాలా బాగా వస్తుంది. ఇది ప్రైస్ ఎంత ఉండొచ్చు అంటారు మీరు?
18,000.
లేదండి, 15,500.
ఓ అవునా, చాలా హాయిగా ఉంది క్లాత్,
చాలా సింపుల్గా ఉంటుందండి డిజైన్ కూడా.
ఎంతసేపు అయినా క్యారీ చేయొచ్చు.
టిష్యూ శారీ 15,500.
ఇది చూస్తేనే తెలిసిపోతుంది పెళ్లి కూతురు చీర అని.
తలంబ్రాల చీర ఎప్పుడు మనకు ఉంటుంది కదా, అడుగుతున్నారు, సీజన్ కాబట్టి కంపల్సరీ. ఇది
సో పళ్ళు ఇలా వచ్చింది, 1 మీటర్ పళ్ళు. బ్లౌజ్ ఇది సింపుల్ వర్క్ చేయించుకోవచ్చు. శారీ అంతా ఇలా వస్తుంది. అసలు ఎంత రిచ్గా ఉందో. దీనికి గ్రీన్ అయినా రెడ్ అయినా ఏ బ్లౌజ్ అయినా వేసుకోవచ్చు.
ఏదైనా వేసుకోవచ్చు. 16,500 అండి.
వర్త్.
ఇది టిష్యూ sarees అనేసరికి మీడియం వెయిట్ వస్తాయండి. పట్టు బై పట్టునే లైట్ వెయిట్ వస్తాయి. ఆ వెయిట్ లేకపోతే టిష్యూ sarees క్వాలిటీ కూడా బాగుండదండి.
నించోదు, నిలబడదు, ఇట్లా లెగ్సినట్టుగా అవుతుంది.
ఇందాక చూపించింది తలంబ్రాల చీర, ఇది కూడా తలంబ్రాల చీర అండి. మన దగ్గర ఫాస్ట్ మూవింగ్ అనమాట. మీనాకారి బోర్డర్తో ఇది తలంబ్రాల చీర.
కుట్టు బార్డర్ అండి ఇది,
అవును,
మనకి ఇలా కుట్టు బార్డర్ వస్తుంది.
మొత్తం ఇంటర్లాకేనండి.
ఎస్. దీని కాస్ట్ అండి?
18,500.
బ్లూ అండ్ రెడ్ ఒక్కసారి అయినా ఉంటుంది కాంబినేషన్లో ఎప్పుడు మన దగ్గర.
ఎప్పుడు కంపల్సరీ ఒక శారీ పెడతానండి. ఎప్పుడు వచ్చిన వాళ్ళు అడుగుతూ ఉంటారు. గ్రీను ఇవి కంపల్సరీ ఉంటాయి. పట్టు అది కూడా పట్టు బై పట్టులోనే ఉంటాయి.
మంచి బ్లూకి రెడ్ కాంబినేషన్. ఇది బ్లౌజ్, శారీ అంతా ఇలా ఉంటుంది.
బ్లౌజ్
నైస్.
ఇది 18,500 అండి. ఈ శారీ చూసారా, మనము 2-3 మంత్స్ బ్యాక్ రిలీజ్ చేసాము, చాలా హాట్ కేక్ లాగా వెళ్ళిపోయింది. మళ్ళీ అడుగుతున్నారని ఇప్పుడు మళ్ళీ పిస్తా గ్రీన్, పేస్టల్ పిస్తా గ్రీన్కి రెడ్.
పిస్తా గ్రీన్ అంటారా? రెడ్
ఇప్పుడు ట్రెండింగ్ వస్తుంది పేస్టల్ కలరు. అలాగే అది
డార్క్ కలర్ కాంబినేషన్లో మనకి బార్డర్ ఉంటుంది.
ఇది 16,500. లైట్ లావెండర్ రెడ్, ఇది ట్రెండింగ్ కదా లావెండర్ ఇప్పుడు.
లావెండర్లో మళ్ళీ కొంచెం డిఫరెంట్గా ఉంది, రెగ్యులర్గా కాదు. బాడీ అంతా ఇలా ఉంది చూడండి మనకి.
అది బోర్డర్ చూసారా అండి, ఓల్డ్ స్టైల్ కంచి బోర్డర్స్ అంటే ఇలాగే ఉండేవి మనకి, కంచి బోర్డర్స్ అనమాట, ఓల్డ్ స్టైల్. ఇది 6,
ఇప్పుడు మళ్ళీ ఓల్డ్ ఫ్యాషన్ కదండి.
అవునండి, వింటేజ్ కలెక్షన్ అని చేపించుకుంటున్నారు. ఇది 16,500.
బాగుంది, ఇది కొత్తగా ఉంది.
ఈసారి అసలు మన దగ్గర ఉండే చిన్న border, medium borders and small borders ఉంటాయండి. ఉన్న దానిలో కూడా ఇంకా స్మాల్ అడుగుతుందని ఈసారి స్మాల్ బోర్డర్స్ పెట్టాం మనం. ఇది రెడ్లో కావాలి అనుకున్న వాళ్ళు దీనికి వెళ్ళొచ్చండి, రెడ్ గోల్డ్ మిక్సింగ్తో.
ఎస్,
ఇది 16,500.
ఇది చాలా బాగుంది, ముహూర్తం శారీ.
ఇది పెళ్లి కూతురు సిస్టర్, మదర్ ఎవరైనా కట్టుకోవచ్చు. డిఫరెంట్ కలెక్షన్, మనం కూడా కట్టుకోవచ్చు.
మనమైనా కట్టుకోవచ్చు.
పెళ్ళికి పిలిస్తే మేము కూడా కట్టుకుంటాం. బాగుంది.
బేబీ పింక్కి డార్క్ రోజ్ కలర్ బోర్డర్. మధ్యలో చూసారా,
అసలు కాపర్ కాపర్ కనిపిస్తుంది మనకి.
మధ్యలో డిజైన్ కూడా చూసారా, న్యూ డిజైన్.
అవును.
ఇది 15,500 అండి. ఈసారి మన బ్రైడ్స్కి మాత్రం స్పెషల్ ప్రైసెస్.
లాస్ట్ లేదు లేదు, ఇంకొకసారి ఉంది. మొత్తం ఎల్లో. ఇప్పటివరకు ఎల్లో ఒకటి రాలేదనుకున్నా.
గోల్డ్ సెల్ఫ్ ఉండేది ఎప్పుడూ ఉంటుంది మన దగ్గర. ఈ డిజైన్, ఈ మోడల్ గోల్డెన్ ఎల్లో.
ఎస్, 16,500.
ఇది 16,500. ఈ చీర గురించి మీరే చెప్పాలి స్వప్న గారు, మీరు దీనిలో కలర్ కట్టుకున్నారు.
మొన్న నేను కట్టుకున్నానుగా పర్పుల్, దాంట్లో ఇంకొక కలర్ 12,500.
పేస్టల్
నేను డార్క్ పర్పుల్ కట్టుకున్నాను. అసలు చాలా బాగుండే ఫీల్. అండ్ యాక్చువల్గా అక్కడ కొంచెం నాకు హీల్ వేసుకొని స్టెప్స్ పెట్టుకొని కట్టుకోవడానికి లేదు. అంటే స్టెప్స్ పెట్టుకొని అదంతా ఇంకా వడ్డానం అవన్నీ పెట్టుకుంటే ఇంకా అసలు చాలా రిచ్గా ఉంటుంది. కానీ అక్కడ టైం లేదు, ఫాస్ట్ ఫాస్ట్గా పూజకి వెళ్ళి మళ్ళీ వచ్చి కట్టుకోవడానికి నేను సింగిల్ పళ్ళు వేసుకున్నాను. బట్ స్టెప్స్ వేసుకుంటే అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఆ పర్పుల్ అయినా ఇస్తారా అండి కాల్ చేస్తే? సేమ్.
పర్పుల్ ఏమో ఉన్న పీసెస్ అయిపోయినాయండి. ఆర్డర్ తీసుకొని వాళ్ళు ఆర్డర్ ఇచ్చినాక 1 week to 10 days time తీసుకొని ఇస్తాను.
ఓకే, సో చూడండి, ఇందులో మనకి పర్పుల్ ఆ రోజు నేను కట్టుకున్నాను. ఇంకా వేరే కలర్స్ ఏమైనా ఉన్నాయా?
ఇప్పుడు ఈ రెండు కలర్స్ అండి. ఇంకోటి లైట్ లావెండర్ ఏమో ఒక 15-20 డేస్ అయితే లావెండర్ వస్తుంది.
ఒకవేళ 80,000 పర్చేస్ చేశారనుకోండి, అది కాకుండా ఈసారి అడిగిస్తారు,
ఈ శారీ ఉంటే ఇస్తామండి. వాళ్ళు వచ్చినప్పుడు ఏంటంటే 12,500లో ఏ పీసెస్ అవైలబిలిటీ ఉంటాయో వాటిలో చూస్ చేసుకోవాలి.
చూస్ చేసుకోవాలంటే
ఎందుకంటే ఒక్కరోజే ముగ్గురు నలుగురు వస్తే వెంటనే అయిపోయినాయి అనుకోండి, కష్టం కదా. నాకు ఇదే కలర్ కావాలంటే నేను వీవర్తో మాట్లాడుకుంటే తెప్పించి ఇస్తాను, లేదంటే ఉన్నట్లు ఆప్షన్.
అంతే అండి. సో చూసారు కదా, ఈరోజు వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. ప్యూర్ కంచిపట్టు చీరలు కావాలంటే గీతా గారి దగ్గరికి రండి, స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఫాలో అయిపోండి. అయితే ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే నైట్ 9 తర్వాత కాల్ చేయకండి ప్లీజ్. 10:30, 11 o'clock, 12కి కూడా ఫోన్ చేసి మీ వీడియో కాల్ చేస్తారా అని అడుగుతున్నారు. అంటే ఫారెన్లో ఉండే వాళ్ళకి మేబీ అది పొద్దున అయి ఉండొచ్చు.
ఆహా, ఫారెన్లో ఉండే వాళ్ళకి నేను ఎర్లీ మార్నింగ్ 7 నుంచి చేస్తానులేండి. ఓకే, జస్ట్ మెసేజెస్ చేయండి, నేను రిప్లై 11:30 వరకు రిప్లై ఇస్తాను.
మేమంతా ఎర్లీ బర్డ్స్ అండి.
కానీ ఆ టైంలో కాల్స్ అటెండ్ చేయలేను.
ఇంట్లో వాళ్ళు పడుకుంటారు కదా, మేము పొద్దునే లెగుస్తాం, తొందర పడుకుంటాం. మాకు కూడా ఆఫీస్ ఎంక్వైరీ అని చెప్పేసి నైట్ 10, 11 పక్క వాళ్ళు డిస్టర్బ్ అవుతారు కదండి. అలా అని సైలెంట్లో పెట్టుకుంటే ఏమైనా ఎమర్జెన్సీ కాల్స్ వస్తాయి ఎలా అని చెప్పేసి, సో కొంచెం అది కన్సర్న్ చేయండి. మళ్ళీ కొత్త స్టాక్తో మళ్ళీ కలుద్దాం. Take care, bye.